ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని అడుగుతున్నారు కదా. ఆ సందర్భం రాదు, ఆ సందర్భం రాదు.
రాకపోతే వచ్చే ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా?
ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తుంది, ఇంకా వేరే ఆలోచన మాకెందుకు? గోవర్ధన్ రెడ్డి మీద మా మీద మంచి అభిప్రాయం ఉందని మేము అనుకుంటున్నాం.
ఏ కారణం చేత బీఆర్ఎస్ని వీడి ఆయన కాంగ్రెస్కి పోయిండని మీరు అనుకుంటా ఉన్నారు?
ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టిర్రు. మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలా ఒక్క సర్పంచ్ పోలేదండి, ఒక్క సర్పంచ్ పోలే, ఒక ఎంపీటీసీ పోలేదు.
ఇప్పుడు మహిపాల్ రెడ్డితో వస్తానా ఉందా ఇట్లా?
ఉన్నాడు, ఎందుకు ఉన్నది మా.
Welcome to V twenty T V. ఈరోజు మనం ఉన్నాం పటాన్చెరు నియోజకవర్గంలోని గుమ్మడిదల మండల కేంద్రంలో. ఇక్కడ చూసినటువంటి అన్నగారు అయితే ఇప్పుడు రాష్ట్ర నాయకులుగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పటాన్చెరు ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరడం జరిగింది, మనం చూసినాం. అయితే ప్రజెంట్ మాత్రం ఇన్ఛార్జి అంటే బీఆర్ఎస్ ఇన్ఛార్జి పటాన్చెరు నియోజకవర్గం ఖాళీగా ఉంది. అందులో పోటీ పడుతున్న వారిలో గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయనను అడిగి తెలుసుకుందాం, మరి ఎట్లా ఉంది ఈ నియోజకవర్గ పరిస్థితి ఏంది, రాష్ట్రంలో పరిస్థితి ఏంది అని అన్న అడిగి తెలుసుకుందాం. హలో నమస్తే అన్న,
నమస్కారం.
ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి ఫస్ట్ ప్రజెంట్ చెప్పండి. రేవంత్ రెడ్డి వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏమైంది, పదకొండు పదమూడు నెలలు అయింది ఆల్రెడీ రేవంత్ రెడ్డి వచ్చి. పబ్లిక్ తెలిసి వచ్చింది కాంగ్రెస్ అంటే ఏంది, బీఆర్ఎస్ పార్టీ అంటే ఏంది అనేది పబ్లిక్ తెలిసి వచ్చింది. పబ్లిక్ ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది ఏం కథ అని చూస్తూ ఉన్నారు. ఇప్పుడే ఎలక్షన్ వస్తే బాగుండు, ఈ పదమూడు నెలలకే విసికిపోయారు ప్రజలు. ఎందుకంటే అరే దేవునాసోటి కేసీఆర్ని ఉడగొట్టుకున్నాం, అరే ఈ దిక్కుమాలను తెచ్చుకున్నాం అనే ఆలోచనలో ఇలా పబ్లిక్ బాధపడుతున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది మాకు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే అంతకుముందుకు బీఆర్ఎస్లో గెలిచిండు, ఇప్పుడు లాస్ట్ టైం కూడా బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో చేరడం జరిగింది. ఏ కారణం చేత బీఆర్ఎస్ని వీడి ఆయన కాంగ్రెస్కి పోయిండని మీరు అనుకుంటా ఉన్నారు?
ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టిర్రు. మా ఎమ్మెల్యే గారు చాలా మంచోడు. మా ప్రాంతం అంతా ఎన్ని ఇంత రాష్ట్రం స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయింది, కానీ మాకు ఇక్కడ ఉన్నటువంటి మా ప్రాంతాలను మా గ్రామాలను ఎవ్వరు పట్టించుకున్న పాపాన వాళ్ళే. గూడెం MAHIPALREDDY గారు బీఆర్ఎస్ పార్టీలో పదేళ్ళు బాగా మాకు అభివృద్ధి అయింది. మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మా ప్రజల తరపున ఏ పార్టీలో పోయినా ఆయనకు మా బలము, మా ప్రజల బలము, మా బలము మహిపాల్ రెడ్డి దగ్గరే ఉంటుంది. కాకపోతే మహిపాల్ రెడ్డి ఆయనకు ఉన్న ఇబ్బందులల్లా కాంగ్రెస్ పార్టీలో పోవడం జరిగింది. అది ఆయన వ్యక్తిగతం. కానీ కాకపోతే ఎందుకంటే ఆయనకు పోయినా కానీ మా ప్రజలు మా విలేజ్ డెవలప్మెంట్ చేసినటువంటి ఘనత మా ప్రాంత ప్రజలు కానీ మా పల్లెటూర్లు కానీ మా నాయకులందరూ ఆయన ఏంటంటే ఉంటారు. ఇలా
ఇంకోటి, ఇప్పుడు MAHIPALREDDY కానీ వాళ్ళ తమ్ముడు కానీ వాళ్ళ అవినీతి అక్రమాలు చేయడం వల్లనే వాళ్ళు ప్రభుత్వంకి ఎదురు చెప్పలేక ఎదిరించలేక పోయిరని అంటా ఉన్నారు. అది ఎంతవరకు నిజం? నిజమేనా వాళ్ళు అవినీతి చేసింది, అక్రమాలు చేసింది?
ఇక చేయనోడు ఎవరున్నాడండి? ఇక చేయనోళ్ళు ఎవరున్నారు? ముఖ్యమంత్రి చేస్తలేడా? మంత్రి చేస్తలేడా? ఎవరు చేస్తారు? చేసినా మా ప్రాంతాలను గుడి బడి విలేజ్ డెవలప్మెంట్ కానీ పేద ప్రజలను కానీ ఎన్నో విధాలుగా సరే మస్తు చెప్తారు, దొంగ దొంగ అంటూనే ఉంటారు. కానీ ఆయన మాకు ఏం చేసినా ఏం సంపాదించుకున్నా సంపాదించిన దాంట్లో మాకు ఎయిటీ పర్సెంట్ మాకే మా ప్రజలకే ఖర్చు పెట్టినని మేము అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆయన ప్రజెంట్ కాంగ్రెస్లో ఉన్నాడు. ఇప్పుడు ఇక్కడ అంటే అంతం చూసుకుంటే మాత్రం బీఆర్ఎస్ ఉంది పటాన్చెరులో. ప్రజెంట్ కాంగ్రెస్లో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు. నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో కావచ్చు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఎట్లా ఉంటుంది అనుకున్నారు పరిస్థితి? ఆయనేమో కాంగ్రెస్ ఉన్నాడు, అంతకుముందుకేమో బీఆర్ఎస్. ఇక్కడ చూస్తే ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మా బీఆర్ఎస్ పార్టీ చాలా పటిష్టంగా ఉంది ఇక్కడ. మా PATANCHERU కాన్స్టిట్యున్సీలా ఒక సర్పంచ్ పోలేదండి, ఒక సర్పంచ్ పోలే, ఒక ఎంపీటీసీ పోలేదు, ఒకరు ఇద్దరు ముగ్గురు పోయిండ్రు. పోయినా వాళ్ళు గిట మా మా పార్టీ వైపే చూస్తున్నారు వాళ్ళు. రానున్న రోజులల్లా మా పార్టీకి బ్రహ్మరథం బట్టి పోయిన వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు గిట మా పార్టీలో చేరడానికి పెద్ద ఎత్తున ఒక రెండు మూడు నెలల్లో ఒక వెయ్యి రెండు వేల మందితోటి మేము సభ పెట్టబోతున్నాం. జైనింగ్ ప్రోగ్రాం రెండు వేల మంది, సభ ఒక పదివేల మందితో పెట్టబోతున్నాం. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రేపు రాబోయే రా రాబోయే రోజులల్లో తెలంగాణ ప్రభుత్వంలో మా ప్రభుత్వం ఏదైతే ఏ విధంగా గెలుచుకున్నామో స్థానిక నాయ ఎలక్షన్, అదేవిధంగా మేము రేపు రాబోయే ఎలక్షన్లలో.
అంటే ఇప్పుడు ఎట్లా సాధ్యం అవుతుంది అనుకుంటున్నారు అన్న? ఇప్పుడు ఆయన ఏమో ఎమ్మెల్యే, ఇప్పుడు ఇక్కడ ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నిక ఎలక్షన్స్లో సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను గెలిపించుకోకపోతే రేపు ఆ కాంగ్రెస్ అధిష్టానంకి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది కదా, ఆయన కూడా చూసుకుంటాడు కదా ఎట్లా అని.
కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం సర్పంచులు కానీ లోకల్ క్యాడర్ కానీ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. మీరు అన్నట్టు ఈ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీ నిలబెట్టుకుంటే నియంగా ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు నిలబెట్టిన క్యాండిడేట్లు గెలుదురు. ఆరు గ్యారంటీలల్లో ఏమున్నది? ఏం చెప్పినావు? ఆరు గ్యారంటీలల్లా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాను. ఏ మహిళకన్నా ఇచ్చినావా ఇప్పటికి? ఎక్కడైనా ఏ రాష్ట్రంలో ఏ మండలంలో ఇచ్చినావా? ఒక గ్రామ గ్రామ పంచాయతీలు ఇచ్చినావా? అదొక్కటే కాదు, ఇవాళ పింఛన్లు ఇస్తాను, రెండు వేలు సరిపోవు, నాలుగు వేల పింఛన్ ఇస్తాను, అవ్వకిస్తాను అయ్యకిస్తాను. ఇచ్చినావా ఎక్కడన్నా? ఒక పింఛను కాదు, ఒక వృద్ధాప మహిళ మహిళలు చచ్చిపోతే, ఒక తాత చచ్చిపోతే, అమ్మ చచ్చిపోతే ఇప్పటికీ పింఛను లేవు, సంవత్సరం అవుతుంది, ఒక వికలాంగునికి పింఛను లేదు. అంటే నీ ప్రభుత్వం ఏమవుతుంది? ఏం చేస్తున్నావు? ఇవన్నీ కావా? ఆరు గ్యారంటీలల్లా ఏం చెప్పినావు మహిళల దగ్గరకు పోయి? అయ్యా కేసీఆర్ ఇచ్చేది లక్ష రూపాయలు సరిపోవు, నేను తులం బంగారం ఇస్తాను. ఎంతమందికి ఇచ్చినామా? అక్కయ్యలను చూడరు, అడగరా రేపు? ఇరవై ఐదు వందలు ఎక్కడ పోయినాయి? ఈ కళ్యాణ లక్ష్మి ఎక్కడ పోయింది? ఇవన్నీ అడుగుతారు కదా, అవ్వలు అడుగుతారు, అయ్యలు అడుగుతారు. ఇలా రైతాంగం అట్లా అంట మండుతున్నది ఇలా. ఎందుకు తెలుసా? రుణమాఫీ చేస్తాను డిసెంబర్ ఏడు నాడు, సంవత్సరం అయిపోతుంది.
చేసినామని చెప్తున్నారు కదా, రుణమాఫీ చేసినామని చెప్తున్నారు కదా,
ఎక్కడ చేసిండ్రు రమ్మని? ఇక్కడ నా మండలంలో ఇప్పటికీ ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయింది, ఫార్టీ పర్సెంట్ కానీ ప్రజలు ఉన్నారు. నేను రైతాంగం గుట్టిగా చెప్తలే, ఎవిడెన్స్ తోటి చెప్తున్నా, ఇక్కడ చర్చకు రెడీ. ఇలా మా మండలంలో ఫార్టీ పర్సెంట్ రుణమాఫీ కాలే. ఇలా రైతు బంధు ఇస్తాను, రెండు పంటలు ఎగగొట్టినావు, రైతు బంధు ఎగగొట్టి ఇలా నువ్వు సిక్స్టీ పర్సెంట్ రుణమాఫీ చేసినావు. ఎంతమందికి చేసినావు రుణమాఫీ? నువ్వు చెయ్యి ముప్పై, నువ్వే చెప్పినావు కదా నలభై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అన్నావు. నలభై రెండు వేల కోట్లు చేయి, నలభై రెండు వేలు కాదు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలే అన్నావు. ముప్పై ఏడు వేల కోట్లు నువ్వే చెప్పినావు కదా, ఇలా ఎంత చేసినావు? పద్దెనిమిది వేల ఏడు వందల కోట్లు చేసినావు. ఇలా మాకు మన మా తన ప్రశ్నలతో సహా సాక్షి మా మొత్తం పేపర్స్ ఉన్నాయి. ఇలా ఉట్టి మాటలు చెప్తలే. ఇలా నువ్వు చెప్పిన దానికి ముప్పై ఏడు వేల కోట్లకు పద్దెనిమిది వేల కోట్లు ఎంత డిఫరెంట్ అయిందండి? సిక్స్టీ పర్సెంట్ డిఫరెంట్ ఉన్నది. అంటే ఏమవుతుంది ప్రభుత్వం? ఇలా రైతు బంధు ఎగొట్టి గా మాత్రం ప పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చినాక వాడు ఎవరు నమ్ముతారండి?
ఇప్పుడు ఇస్తున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు జనవరిలో ఇస్తామని చెప్తున్నారు రైతు భరోసా.
డిసెంబర్ ఏడు నాడే తెలంగాణ ముఖ్యమంత్రి కాగానే నా ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, సోనియా గాంధీ వచ్చిందని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినాడు. డిసెంబర్ ఏడు తారీఖు నాడే ఇస్తాను. అసలు డిసెంబర్ పోయింది ఆల్రెడీ, ఇలా ఇలా జనవరి ఇది. ఎంత ఇచ్చినాక ఎప్పుడు నువ్వు ఏం చెప్పినావు? రైతు బంధు బై ఎలక్షన్లల్లో నువ్వు వచ్చినప్పుడు ఎలక్షన్లల్లో కేసీఆర్ ఇచ్చేది పదివేలు సరిపోవు, మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పినావు. ఎక్కడ పోయినాయి నీ పదిహేను వేలు? మన నీ క్యాబినెట్లో నీ నీ నిజ రూపం బయటపడ్డది. పన్నెండు వేలే ఇస్తాం అని చెప్తున్నావు. ఇలా మా అప్పులు అయినాయి మా రాష్ట్రానికి. నీకు తెలియదా? ఎలా కేసీఆర్ చేసినప్పుడు తెలియదా? కేసీఆర్ ఏం చేసిండు తెలుసా? కాళేశ్వరం కట్టిండు, కాళేశ్వరం కట్టిండు, మన చెరువు కుంటలు.
ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు కాళేశ్వరం అవన్నీ కట్టిండు కేసీఆర్, కానీ ఆయన ఏం చేయలేదు కాబట్టి కాంగ్రెస్కి అధికారం ఇచ్చిన చాలామంది అంటూ ఉన్నారు.
ఎన్ని
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏం జరగలేదు కాబట్టి అదే తెలంగాణ తెచ్చిన పార్టీగా పదిహేనులో అధికారం ఇచ్చినాం, కానీ అది పార్టీ ఏం చేయలేదు, అందుకోసమే ఈసారి కాంగ్రెస్ని గెలిపించినామని చాలామంది అంటూ ఉన్నారు. మీరు ఏం చెప్తారు?
ఎన్ని సీట్లు వచ్చినాయి మీకు? మాకు తేడా వన్ పర్సెంట్ తేడా. మీకు మా ఎన్ని నలభై రెండు సీట్లు మాకు వస్తే నీకు అరవై. నీ ఎన్ని సీట్లు తేడా అయినాయి? మా ఎన్ని సీట్లు ఓడిపోయినాయి? పదిహేను వందలతోటి వెయ్యితోటి ఒక ఇరవై సీట్లు ఓడిపోయినాయి. అంటే ఏమనుకుర్రు? తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ, అరే రెండుసార్లు ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిండు కదా, ఒకసారి మాయమాటలు చెప్ మాయమాటలు చెప్తుండు కదా, తెలంగాణ ఇచ్చింది కదా ఒకసారి సోనియా గాంధీ, కానీ కృతజ్ఞతతోటి అని వేసిర్రు. ఏం చెప్పినావు? పదివేలు సరిపోవు, రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అన్నావు, రెండు వేలు సరిపోవు పింఛని నాలుగు వేలు ఇస్తాను, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను, మా విద్యార్థులకు ఏం చెప్పినావు? స్కూటీలు ఇస్తాం, ల్యాప్టాప్లు ఇస్తాం, విద్య అనేది నిరు నిరుద్యోగులకు నెల నెలకు నిరుద్యోగ ఇస్తామంటివి. ఇలా రైతు మద్దతు ధర ఇస్తాను, అన్ని బోనస్ ఇస్తాను రైతు సన్న ఓట్లకు కానీ ఏడిచ్చిండు?
బోనస్ ఇచ్చిండు కదా,
అన్ని ఓట్లకి ఇయ్యి.
ఆయన చెప్పలే కదా నువ్వు మేనిఫెస్టోలో సన్నోట్లకే ఇస్తా దొడ్డోట్లకే ఇస్తా అని చెప్పలే కదా. ఇలా సన్నోట్లకి ఇస్తున్నావు, అందరికీ ఇట్లాంటి మాటలు చెప్పి ఏమనుకుండు ఆయన కౌలు రైతులకు గిట్ట ఇస్తామన్నాడు. ఏమన్నాడు? రైతు బంధు కౌలు రైతులకు ఇస్తాం, మాకు ఏదున్నా మీ అన్ని కుటుంబాలకు ఇస్తామన్నావు. మళ్ళీ ఏమన్నాడు? కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నావు. ఎంతమందికి ఇచ్చినావు? ఏమి ఇచ్చినావు నువ్వు చెప్పు ఒకసారి. కేసీఆర్ తెలంగాణ తెచ్చి కాళేశ్వరం కట్టి మిషన్ కాకతీయ కింద ప్రతి ఒక్క చెరువు గ్రామాలలో ఉన్నటువంటి చెరువులన్నీ లోతు చేసి చెరువు నింపుకొని ముతరాజోళ్లకు గంగపుత్రులకు చేపలు ఇచ్చిండు, గొర్రెల కురుమోళ్లకు గొర్రెలు ఇచ్చిండు, బర్రు బలరు బలరు రుణమాప మన ఏది యాదవులకు బలరు ఇచ్చిండు, గొర్రెలు ఇచ్చిండు, రైతులకు సబ్సిడీ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు. ఎవరు అడిగిండని మేనిఫెస్టోలో పెట్టినాం, పెట్టకుండా మేము ఇవన్నీ చేసినాం. అంటే కాళేశ్వరం ద్వారా కాళేశ్వరం కట్టుకుంటూ కాళేశ్వరంలో ఉన్నటువంటి ఉపాధి మన ఇన్కమ్ను ఆపలేదు కదా. తెలంగాణ వచ్చింది కదా, కాళేశ్వరం కట్టినాం కదా, అప్పయిందని ఆపలే కదా. నువ్వు ఏమంటున్నావు ఇవాళ? అయ్యా మాకు సాధ్యమైతలేదు, పదిహేను వేలు పన్నెండు వేలు ఇస్తాం, దేశం రాష్ట్రం అప్పయిందా అంటున్నావు. అది తెలియదా నీకు రాష్ట్రం అప్పయిందని? ఇలా రాష్ట్రం కాదు, కేసీఆర్ చేసినటువంటి రాష్ట్రం ఇంత ఇంత అభివృద్ధి అయి ఇలా మిగులు రాష్ట్రానికి వచ్చింది. ఇలా నువ్వు సంవత్సరంలోనే లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినావు. కేసీఆర్ పదేళ్ళల్లో ఆరు లక్షల కోట్లు చేస్తే నువ్వు ఇలా సంవత్సరంన్నరనే
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అదే మాట్లాడుతున్నారు, వాళ్ళు అప్పు చేసి పోయారు కాబట్టి మేము చేయడానికి కూడా మాకు బడ్జెట్ లేదు, చూసుకుంటా చూసుకుంటా కొన్ని కొన్ని మేము చెప్పిన అమలు చేసుకుంటా వస్తూ ఉన్నామని అది చెప్తా ఉన్నారు.
మీ ప్రభుత్వానికి శాతగాని ప్రభుత్వం. మేమేమంటున్నాం, ప్రబల ప్రజలకు తెలుసు, సంవత్సరం పదమూడు నెలలనే లక్ష ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిర్రు. మేం చెప్పింది కాదు ఇది, నిన్న మొన్ననే పత్రికలు వచ్చింది, ఒక పత్రిక రిలీజ్ చేసింది. ఉట్టి మాట చెప్తలేం మేము. అయ్యా మేము తొమ్మిదేళ్ళు చేసినా నాలుగు లక్షలు నాలుగు కోట్ల డెబ్బై లక్షలే అప్పు చేసినాం. మీరు మన పేపర్ మీద ఏమంటారు? ఆరు లక్షల కోట్లు అంటారు. సరే, మీ లెక్క ప్రకారము మా లెక్క ప్రకారం రెండు కోట్లు డిఫరెంట్ ఉన్నా ఈ నాలుగేళ్లలో ఎన్ని కోట్లు ఎన్ని వేల కోట్లు చేద్దాం అనుకుంటున్నావు? ఈ విధంగా చూస్తే పది తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు అవుతుంది. ఏదానికి ఉన్న మా మా కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలను చేస్తేనే, నువ్వు ఇచ్చిన హామీలు చేస్తే ఎంత అవుతుంది తెలుసా? పదమూడు వేల కోట్ల రూపాయల బడను పడుతుంది. పదమూడు వేల కోట్లు పదమూడు వేల పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు అవుతుంది. వాస్తవమా కాదని చెప్పేది? మేము ఉట్టి చెప్తలేం. ప్రజలకు విసుకొచ్చింది. ఏమొచ్చింది? అయ్యా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఏమో లేని ప్రజలకు ఇల్లు కట్టిస్తున్నారు, ఇవన్నీ ఇస్తామంటే ఏదో మాయ మాటలు చేసి వేసిర్రు. ఇయ్యాల ఏమో హైడ్రా హైడ్రా తెచ్చి ఇలా అందరిని ఆగమాగం చేసినాం. భయం భయం అవుతుంది ప్రజలకు. అరే రేవంత్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడో, మా ఇల్లు కట్టుకుంటున్నాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్కి తెలుసు కదండి.
ఇప్పుడు ఆ ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిన ఇప్పుడు కూల్ ఏవైతే కూలగొట్టారో ఇండ్లు వాటికి పర్మిషన్ ఇచ్చింది కూడా బీఆర్ఎస్ వాళ్ళు అని అంటా ఉన్నారు కదా. పదేళ్ళలోనే అక్రమాలు ఎక్కువ జరిగి ఇవి అంటే అక్రమ నిర్మాణాలు జరిగినాయి అని చెప్పి అంటా ఉన్నారు. వాళ్ళ వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన పాపం ఏదని అంటా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు.
మేము ఏమంటున్నాము, మేము చేసిందా అప్పు నువ్వు చేసింది కాదు. మేము ఇవాళ తెలంగాణలో ప్రపంచ ప్రపంచాల దే ప్రపంచ దేశాలు తెలంగాణ వైపు చూస్తారు చేసినాం. రియల్ ఎస్టేట్ రంగాన్ని అభివృద్ధి చేస్తాడు చేసినాం. ఇలా మా ఊర్లో నా తెలంగాణ రాకముందు పది లక్షలు ఉండే, ఇలా రెండు కోట్ల రూపాయలు అయింది. ఇలా భూమి ఓ పది గుంటలు అమ్ముకొని ఒక పేదోడు పెళ్లి ఇల్లు పెళ్ళో ఇల్లు కట్టుకుంటుండే. ఇలా హైడ్రా తెచ్చి హైడ్రాతోటి మొత్తం ప్రజలంతా వంకుతున్నారు. ఇలా అయ్యా ఏం హైడ్రా బాబు, ఒక ఇల్లు కట్టుకొని ఒక పేద ఇల్లు, ఒక పేద విద్యార్థి ఒక ఉద్యోగం చేసుకొని ఇల్లు కడితే వాళ్ళని హైడ్రా కొల్లగొడుతున్నావు. ఇవాళ ఇవాళ ఏమవుతుంది ప్రభుత్వం? దాంతో ఇవాళ రాష్ట్రం ఎంకబడిపోయింది. పదేళ్ళు రాష్ట్రం నేను గెలిపించుకున్నందుకు ఎంకబడిపోయింది అని చెప్పి మేము అంటున్నాం.
సరే, ఇప్పుడు మీ నియోజకవర్గానికి వద్దామన్నా. ఇన్ఛార్జ్ అయితే లేరు ఇప్పుడు ప్రజెంట్ పటాన్చెరుకి, మీరు పోటీలో ఉన్నారు, ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మీకు వస్తుందని మీరు భావిస్తున్నారా?
ప్రజలు మా నాయకులకు తెలుసు, మా అధిష్టానానికి ఏ నాయకుడికి ఇచ్చినా మేము పనిచేయడానికి రెడీ. బీఆర్ఎస్ పార్టీలా ఏ నాయకులను నేను కాదు, నేను గొప్ప కాదు, నాకంటే ఇంకా నలుగురు ఉన్నా పది మంది ఉన్నా నాయకత్వం అంతా అధిష్టానం పిలిచి ఎవరికి అయితే ఇన్ఛార్జ్ ఇస్తుందో దాంట్లో ఖచ్చితంగా పనిచేస్తాం. బీఆర్ఎస్ పార్టీని రాబోయే రోజులలో తెలంగాణలోనే హైయెస్ట్ మెజార్టీగా మా కాన్స్టిట్యున్సీలో భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం, ఇది మాత్రం పక్కా.
మీ మీరు ఎవరి వర్గం? హరీష్ రావా, లేక కవితనా, కేసీఆరా, కేటీఆర్?
మా బీఆర్ఎస్ వర్గం మాది. మా కేటీఆర్ ఉంటాడు, కేసీఆర్ ఉంటాడు, మా కేసీఆర్ వర్గం, హరీష్ రావు, కేటీఆర్, కవిత అంతా మా వర్గమే. బీఆర్ఎస్ కుటుంబం అంతది.
అలా అంటే వాళ్ళు ఉండే వాళ్ళంతా వాళ్ళు లొల్లీలు నడుస్తూ ఉన్నాయి కాబట్టి వర్గాలు ఉన్నాయి.
ఇవన్నీ ఇవన్నీ పొద్దుకోలేక పొగబెట్టినట్టు వాళ్ళను ఎదుర్కోలేక ఇవన్నీ ఏదో మాట్లాడుతూ ఉంటారు. అరే మా నాయకులు రే మా హరీష్ రావు గారు మా జిల్లా మంత్రి, మాజీ మంత్రి, మా జిల్లాకు అవగాహన ఉన్నది కాబట్టి మా జిల్లా ఆయన చూస్తాడు కాబట్టి మేము ఏదైనా ఉంటే జిల్లా మంత్రిగా మా మాజీ మంత్రి గారికి చెప్పుకోవతాం. మాకున్న డిఫరెంట్ అదే నువ్వు అన్నట్టు మీరు అన్నట్టు ఈ మా వేరే ప్రాంతం కాదు కదా. మా మంత్రి, మాజీ మంత్రి, మాకు ఇన్ఛార్జి, మనం మంచి చెడు చూస్తాడు. మా హరీష్ రావు గారు మాకు మా ప్రాంతంలో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర పోతాం.
మీకుందా ఆయన మద్దతు ఉందా మరి మీకు?
ఆయన వారు ఆయన మద్దతు ఉంది, కే కేసీఆర్ వారు కేసీఆర్ ఆయనదే ఉంది మాకు, మా బాస్ ఆయన.
మీ మీకంటున్నా నేను, ఇప్పుడు మీరు ఇన్ఛార్జ్ కావడానికి హరీష్ రావు ఏమైనా మద్దతు తెలుపుతున్నారా?
ఎవరికి ఇస్తారు, ఎవరికి మద్దతు ఫలానా నీకు ఇస్తామని చెప్తారా? అధిష్టానం కూర్చొని వాళ్ళు ఎవరైతే పనిచేస్తారో ఇంటెలిజెంట్ రిపోర్ట్ తెప్పించుకుంటారు. పబ్లిక్లో ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరు ఏ నాయకత్వం అయితే బాగుంటుంది. ఇప్పటికే మనం దెబ్బతిన్నాం, ఇప్పుడే అందరిని గెలిపించుకొని ఇళ్ళకైతే అందులోకి పోతుర్రు, అందులోకైతే ఇళ్ళకి వచ్చుర్రు, దొంగలకు టికెట్లు ఇచ్చినాం. ఇలా మంచి నాయకునికి ఇవ్వాలి. ఎవరైతే జెండా మోస్తారో, పార్టీ పైన ఎవరైతే నిలబడతారో, పార్టీకి స్పష్టంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనేది వాళ్ళకి తెలుసు కాబట్టి మా నలుగైదుగురు నాయకులు ఉన్నారు, ఎవరికి ఇచ్చినా మేము పనిచేస్తాం.
ఇంకోటి ఏందన్నా, ఇప్పుడు మహిపాల్ రెడ్డి గారు కాంగ్రెస్లో చేరిపోయింది కదా, నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు మాత్రమే, అంటే ఇప్పుడు ఆయన మీద ప్రభుత్వం ఒత్తిడి వచ్చింది కాబట్టి ఆయన పోయి కాంగ్రెస్ అయ్యారు. నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు మళ్ళీ ఆయన బీఆర్ఎస్కి వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు ఇక్కడ ఇన్ఛార్జ్ నియామకం జరగకపోతుండొచ్చు అని తెలుస్తా ఉంది. అది నిజమా కాదా?
మేమేమంటున్నాము, మాది గుమ్మడిదల మండలు, జిన్నారం మండలు, మాకు ట్వంటీ సిక్స్లా పునర్విభజన అవుతుంది. అంటే మీరు అడిగిన దానికి సమాధానం చెప్తున్నాను నేను.
చెప్పండి చెప్పండి.
పునర్విభజన అవుతుంది, మా కాన్షియస్ మాకు అవుతుంది, మాకు ఆ నమ్మకం ఉన్నది. మా ప్రాంతం నుంచి ఏ నాయకుడు ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు. మా పబ్లిక్ మా పబ్లిక్ ఏం కోరుకుంటారు, మన నాయకుడు కావాలి, మా ప్రాంత నాయకుడు కావాలని కోరుకుంటుర్రు. పబ్లిక్ ఆశీర్వాదం ఉన్నది. రేపు పటాన్చెరు నియోజకవర్గం మాకు రాబోయే రోజులలో మాకు కలిసి ఉండదు, ఎట్లయినా డివైడ్ అవుతుంది. మరి రెండు మా రెండు కాన్స్టిట్యున్సీలు అవుతాయి కాబట్టి మా కాన్స్టిట్యున్సీ నుంచి మేము ఖచ్చితంగా మా ప్రజలు కానీ మా మేము కానీ ప్రజల మద్దతు ఉంటుంది. మాకు అన్ని పార్టీల మద్దతు ఖచ్చితంగా గోవర్ధన్ రెడ్డి మీద మా మీద మంచి అభిప్రాయం ఉందని మేము అనుకుంటున్నాం.
మీరు ఇప్పుడు ఒకవేళ డివైడ్ అయినా కాకపోయినా వచ్చే ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? ఒకవేళ టికెట్ మీరు ఇన్ఛార్జ్గా ఉన్నా లేకపోయినా, బీఆర్ఎస్ టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, వేరే పార్టీ నుంచి అయినా స్వతంత్రంగా అయినా పోటీలు నిలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తుంది, ఇంకా వేరే ఆలోచన మాకెందుకు? బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తుంది నాకు. ఒక ఉండని వాళ్ళకేమన్నా వాళ్ళని సంపాదిస్తారు, మమ్మల్ని సంపాదిస్తారు, నన్ను నన్ను కూర్చునబెట్టి అయ్యా నీకు నీకు ఇస్తలేం పలానాకి ఇస్తాం అనుకో ఆయనకే వేస్తాం, తప్పేమున్నది?
ఇంకా మీతో పాటు పోటీలు ఉన్నారు కదా ఇద్దరు ముగ్గురు.
మేము విడిపోయే పార్టీ పరిస్థితి లేదు. మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంతా ఒకటై పోరాడతాం, రేపు జెండా ఎగరేస్తాం. ఈడ మీరేమనుకుంటుర్రు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తారని అడుగుతున్నారు కదా.
అవును, ఒకవేళ రాకపోతే
ఆ సందర్భం రాదు, ఆ సందర్భం రాదు. మా పార్టీ అధిష్టానం ఆలోచన చేస్తుంది, అందరిని కూర్చునబెడుతుంది, ఒప్పిస్తాం మెప్పిస్తాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ టికెట్ వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నాకు కాదు ఇంకెవరికి ఇచ్చినా పని చేస్తా.
అంటే మీరు మాట్లాడుతున్న బట్టి చూస్తే ఇలా కనిపిస్తుంది, స్పష్టమైన హామీ ఉన్నట్టుంది మీకు నాకు తెలిసి.
ఏదున్నా నేనేమంటున్నా, పబ్లిక్లా సేవ చేసేటోళ్ళు, పబ్లిక్లో నిరంతరం పబ్లిక్ కోసం పోరాటం నాయకుడు ఎప్పుడూ నాయకుడే.
అదే అంటున్నాను, మీరు పోరాడుతున్నారు ఓకే, కానీ మీకు అధిష్టానం నుంచి స్పష్టమైన హామీ ఉంది, వర్క్ చేసుకోండి అని చెప్పినారు, చెప్పిరేమో అనిపిస్తుంది నాకు.
సరే, మీ సంతోషం మాట, మీ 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 నోటి పుణ్యాన గట్లే రాని ఫస్ట్ మళ్ళీ వచ్చిన తర్వాత మీ మైకుల్నే మీకే ఇంటర్వ్యూ ఇస్తాం మేము.
మరి ఎట్లా మరి ఇప్పుడు మహిపాల్ రెడ్డితో ఇప్పుడు ఏం దోస్తానా ఉందా ఎట్లా?
ఉన్నాడు, ఎందుకు ఉండదు? మా ఎమ్మెల్యే మేము ఓటేసినాం ఆయనకు, మా మేము ఓటేసినాం. మా మా ఎమ్మెల్యే మా ప్రాంతానికి నిన్ననే రోడ్డు కూడా శాంక్షన్ చేసిండు. మా మాకు మాకు ఎందుకు కాదంటాడు సార్ ఆయన? ఎందుకు కాదంటాడు? మమ్మల్ని ఎప్పుడు విమర్శించలేదు ఆయన, మమ్మల్ని విమర్శించాడు. ఆయనకు రెండు సార్లు మేము మూడు సార్లు మేము పూల పెట్టుకున్నట్టు గెలిపించుకున్నాం. వ్యక్తిగతంగా ఆయన మీద మా ప్రజలు కానీ మా ప్రాంత ప్రజలు ఆయన పార్టీ మారినంత చెప్ మారినంత మాత్రాన MAHIPALREDDY అభిమానులు ఎవరు పోక ఆయన అభిమానులు ఉన్నారు. ఆయన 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 ఆశీస్సులు మా మీద ఉంటాయి. ఖచ్చితంగా మేము ఆయన ఆయన పక్షాన ఉంటాం, ఆయన కూడా మా మీద ఆశీస్సులు ఉంటాయి.
మరి ఒకవేళ మీరు ఎమ్మెల్యే పోటీ చేయాల్సి వస్తే ఆమెకు ఆయనకు ఆపోజిట్గా నిలబడతారా?
ఆ రోజున ఆలోచన చేద్దాం. ఇంకా నా మూడే నాలుగేళ్ళు ఉన్నది, ఇప్పటి నుంచి ఎందుకు మా ప్రాంతం మా మేము ఏమంటున్నాము, మాకైతే పునర్విభజన అవుతుంది, మాకు కొత్త కొత్త కాన్షియన్స్ అవుతుందని మాకు నమ్మకం ఉన్నది.
ఇప్పటి నుంచే కదా, ఇప్పటి నుంచి చేసుకుంటే పోతున్నాయి కదా.
దాని విధంగా మేము పోరాడుతున్నాము.
ఇప్పటిదాకా మహిపాల్ రెడ్డి గారికి మూడు సార్లు చేసినాము. ఆయన కూడా రేపు మాకు ఏదైనా టికెట్ వచ్చి మా వాడే కదా, మా పిల్లగాడే కదా అని ఆయన అభి ఆయన ఆశీస్సులు కూడా మాకు కావాలని కోరుకుంటున్నాము. తప్పేమున్నది?
మొత్తం మీద ప్రజల మద్దతు మాత్రం ఉందంట.
ఖచ్చితంగా ఉన్నది, ప్రజల మద్దతు ఉంటుంది. ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి మోసాలను ఎప్పటికప్పుడు అరికడుతూ పబ్లిక్ పక్షాన మేము పోరాడతాం.
రైట్, thank you అన్న.
Thank you.
ఇది మన గోవర్ధన్ గోవర్ధన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ పటాన్చెరు నియోజకవర్గం గురించి. మరి చూద్దాం, భవిష్యత్తులో ఆయన కూడా ఎమ్మెల్యే కావాలని మనం కూడా ఆశిద్దాం. ఎమ్మెల్యే అయ్యి వాళ్ళ ప్రాంతానికి మంచి చేయాలని కూడా మనం కోరుకుందాం. Thank you.